5 సంవత్సరాల పాపను చంపిందా?
అవును, చంపింది.
ఎవరు ఆమె?
ఈమె
ఒక యాక్టరా?
యాక్టర్ కాదు, మామూలు మహిళ. ఆమె మామూలు మహిళ, ఒక సాధారణమైనటువంటి మహిళ.
ఆ, ఆ.
తెలంగాణ జగిత్యాల ప్రాంతంలో ఒక ప్రముఖ పట్టణంలో. వీళ్ళు ఏంటంటే అన్నదమ్ములు, కవల పిల్లలు, వాళ్ళ నాన్న, వీళ్ళు ముగ్గురు కూడా సౌదీ అరేబియా, దుబాయ్ అక్కడ ఉంటారు. అక్కడ ఉండి డబ్బు సంపాదించి ఇంటికి పంపిస్తుంటారు. వాళ్ళ భార్యలు ఇక్కడే ఉంటారు. ఒక ఆయనకి ఒక పాప బాబు, ఇంకొక ఆయనకేమో ఇద్దరు పాపలు. వీళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళు డబ్బులు పంపిస్తుంటే వీళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేస్తుంటారు బాగా. ఈ లోపల వీళ్ళలో ఒక ఆమెకి ఏమైందంటే బెట్టింగ్ అలవాటు అయిపోయినాయి. బెట్టింగ్ అలవాటు అయిపోయి చిన్న చిన్న అమౌంట్ నుంచి స్టార్ట్ చేసి దాదాపు 18 లక్షల రూపాయలు బెట్టింగ్లో పోయినాయి. ఆమె మొగుడేమో అక్కడ ఎండలో 45 డిగ్రీల టెంపరేచర్ నుంచి 50 డిగ్రీల టెంపరేచర్లో పనిచేస్తూ నానా దొబ్బించుకుంటూ డబ్బులు పంపిస్తుంటే ఈమెం చేస్తుంది, టైం పాస్ చేస్తుంది. బెట్టింగ్లో చేసుకొని ఇంకొకళ్ళేమో రోడ్లు వెంబడి తిరిగి ఇట్లా చేస్తున్నారు. వీళ్ళు ఎంజాయ్మెంట్ లైఫ్ మొత్తం పోగొట్టుకుంది. దెబ్బకు వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవలైనా ఇక డివైడ్ అయిపోవాలని కూడా డిసైడ్ అయ్యారు. ఈ విధమైన భయంకర పరిస్థితి ఉన్నప్పుడు తన పరువు పోయిందని చెప్పేసి ఆ పాపను చంపితే ఆ పాప పేరెంట్స్ లైఫ్ లాంగ్ ఏడుస్తుంటారు అనేటువంటి భయంకరమైన ఆలోచన చేసింది ఆమె. ఇప్పుడు వాళ్ళని ఒక దెబ్బ కొడితే ఏమైంది, దెబ్బ కొడితే నొప్పి కొంతకాలం ఉంటుంది, పోతుంది. కానీ జీవితాంతం ఏడవాలి అని చెప్పేసి ఆమె యొక్క కుమార్తె ఎవరైతే ఉందో ఆ పసిపాపను చంపేయడం జరిగింది. ఆమె లక్ష్యం కూడా సాధించింది. ఇంకా ఆమె పేరెంట్స్ కూడా జీవితాంతం ఏడుస్తారు కదా, బతికినంతకాలం ఏడుస్తూనే ఉంటారు ఇక పాప కోసం. ఈలోపు వాళ్ళందరూ దుబాయ్ నుంచి కూడా వాళ్ళ భర్తలందరూ వచ్చారు. ఆయన తమ్ముడు, అతని పేరు లక్ష్మణు, రామలక్ష్మణ్, ఇద్దరు మంచి కవల వాళ్ళు. అతను కూడా తీవ్రంగా బాధపడ్డాడు. ఆ పెళ్ళాం ముఖం చూడటానికి కూడా అతను లక్ష్మణ్ అనేవాడు ఇష్టపడలేదు. వెంటనే వదిన కాళ్ళు పెట్టుకొని క్షమించమని కోరాడు. అతని బ్రదర్ కూడా ఇందులో ఇతను తప్పేం లేదు, అతని భార్య చేసిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆమె రిమాండ్ తీసుకున్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈమె ఇదివరకు యూట్యూబ్లో వీడియోలు చూసిందంట ఎలా చంపాలి అనే విషయం. ఇప్పుడు యూట్యూబ్ అనేటువంటివి ప్రముఖ సోషల్ మీడియాలన్నీ ఎలా మిస్యూజ్ అవుతున్నారనడానికి ఇది ఒక ప్రత్యక్ష లేటెస్ట్ ఎగ్జాంపుల్. ఆమె ఏం చేసిందంటే పెట్టుకొని ఎలా చంపాలి, పోలీసుల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇవన్నీ కూడా చూస్తున్నది ఆమె. చూసి నేర్చుకుంది. ఎంత నేర్చుకున్నా ఈ రోజులో తప్పించుకోవడం అనేది దాదాపు అసాధ్యం. ఎందుకంటే ఈ రోజులో టెక్నాలజీ అభివృద్ధి చెందింది. మొత్తం ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈమెను కూడా సీసీ కెమెరా పట్టించింది. అంతేకాని కుక్క పట్టించింది ఈమెకి. కుక్క ఎలా పట్టించిందంటే ఈ పాపని పక్క ఒక పోర్షన్ వాళ్ళు ఇల్లు ఖాళీగా ఉందంటది. అతని యొక్క దాని యజమాని ఎక్కడో ఉంటాడు. వాళ్ళు భార్యాభర్తలు గొడవపడి విడిపోయారట. మొత్తం మీద ఇల్లు ఖాళీ ఉంటుంది, గేట్ ఉంటుంది, మెయింటెనెన్స్ లేదు. ఈ పాపని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో బాత్రూంలోకి తీసుకెళ్ళి కత్తి పెట్టి కసకస కస గొంతు కోసేసింది.
దేవుడా.
అంతేకాకుండా ఈ యొక్క మొక్కలు కట్ చేసేటువంటి కటింగ్ మిషన్స్ ఉంటాయి. ఆ కట్ర తీసుకొచ్చి 5 ఏళ్ల పసిపాప గొంతు చుట్టూ పెట్టి కట్రతో కట్ చేసింది. అంటే ఆమె ఎంత భయంకరమైనటువంటి మనిషి.
అనేది కూడా ఊహించుకోవాలి మనం. కట్ చేసేసి పడేసేసి ఇంటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆమె బట్టలు కొంత రక్తం ఆమె చీర మీద పడింది. వెంటనే ఇంటికి వెళ్ళిపోయి వాషింగ్ మిషన్ వేసేసి మొత్తం చీరను కడిగేసేసుకొని మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుంది. డ్రెస్ చేంజ్ చేసుకొని ఆమెకు భయం పట్టుకుంది, ఎవడైనా చూశాడా? అక్కడ వాస్తవానికి ఎవరు లేరు. ఎందుకని లేరంటే ఆ దూరంగా అది మొహరం రోజు కాబట్టి పీర్ల పండగ కాబట్టి ఊరేగింపు జరుగుతుంది. అక్కడుండే జనాలందరూ కూడా ఆ పీర్లు చూడడానికి వెళ్ళారు. అప్పుడు ఎవరు లేరు ఆ ప్రాంతంలో. కాబట్టి ఎవరు లేని సమయం చూసుకొని తెలివిగా ఆ పాపను చంపేసింది. తర్వాత ఆ ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి దాదాపు 10 సార్లు తిరిగింది. ఇదంతా కూడా రికార్డ్ అయ్యింది. కానీ ఈమె పెద్ద గొప్ప మహానటి. ఎంత గొప్ప మహానటి అంటే చంపేసి సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళిపోయింది. తర్వాత చనిపోయిన పాప యొక్క తల్లి వచ్చి చూసుకుంటే పాప లేదు. ఎక్కడుంది, ఎక్కడ పోయిందంటే ఈమె బోరు బోరున బోరు బోరున ఏడుస్తూ మహానటిగా యాక్ట్ చేసింది. ఆమె ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు ఇస్తారు. అట్లా యాక్ట్ చేసింది. విజువల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఇన్ యూట్యూబ్. నటించేసిన తర్వాత ఇక పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు మిస్సింగ్ అని. పోలీసులు వచ్చి చూస్తే పాప చనిపోయి కనబడింది, డెడ్ బాడీ. ఏమైంది, ఎవరు చంపారంటే ఎవరికి అర్థం కాల. ఈ మధ్యన ఏంటంటే ఆ ఇంట్లో పిచ్చోడు ఉంటాడు, వాడేమైనా ఆ పాపను చంపేశాడని అట్లా ఆలోచించారు. అదంతా అతను చేసేస్తే అతను అమాయకుడు అని తెలిసింది. అతను వేరే ఊర్లో ఉన్నాడు కాబట్టి అతని మీదకి రాలా, లేకపోతే అతను ఇరుక్కుపోయేవాడు.
మీరు పోతాను కదా, మంచిగా పెడతాను వీడియోలో.
సో ఇక్కడ కుక్కలను తీసుకొచ్చారు.
ఇటు కొట్టుకుంటూ ఫైటింగ్ మంచిగా పెడతాను కదా, ఫైటింగ్
కుక్కలు వాసన చూసినాయి. కుక్కలు వాసన చూసి డెడ్ బాడీ దగ్గర వాసన చూసి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినాయి.
ఫైటింగ్ పెడుతున్నావు కదా వీడియోలో, ఫైటింగ్ ఫైటింగ్ వ్యవహారం నువ్వే.
ఆ పిన్ని హత్య చేసింది అనేటువంటి విషయం కూడా కన్ఫర్మ్ అయింది. ఆ పిన్నే ఆ పాపను హత్య చేసిందని తెలిసింది.
లైవ్ కాదు ఇది.
ఇక పిన్ని అనేటువంటి ఆ పాపను ఎలా హత్య చేస్తున్నారు, తల్లి తర్వాత తల్లి వంటిది కదా పిన్ని అంటే, కానీ ఆమె హత్య చేసేసింది. వెంటనే ఆమెను పట్టుకున్నారు.
అంటే కన్న బిడ్డను కాకుండా కాదా చంపేసింది?
పిన్ని
పిన్ని అంటే ఒక తోటి కోడలి బిడ్డని చంపేసింది.
తోడికోడలు బిడ్డని చంపేసింది పిన్ని. పాపని ఆమె సొంత పిన్ని చంపింది. ఎందుకంటే ఆమెను హెరాస్మెంట్ చేయాలి, ఆ పాప చచ్చిపోతే ఆ తోడికోడలు ఏడుస్తుంది, జీవితాంతం ఏడవాలి అనేటువంటి భయంకరమైనటువంటి ఆలోచన. ఇంత దుర్మార్గమైన ఆలోచనతో పిన్నే పిల్ల పాపను చంపేసింది. తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇదంతా బయటపడింది. ఎందుకు చేసినామంటే కారణం ఇదే, బెట్టింగ్ బెట్టింగ్ బెట్టింగ్. ఈ విధంగా బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది చనిపోతున్నారు, ఒక దుర్వ్యసనం లాగా అయిపోయింది. కాబట్టి బెట్టింగ్ యాప్స్ నిషేధించాలని చెప్పేసి ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇది అవ్వట్లేదు. ఎందుకంటే కొన్ని రాష్ట్రాలలో అవకాశం ఉంది, కొన్ని రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్కి అవకాశం లేదు. ఈ చిన్న టెక్నికల్ పాయింట్స్ ఉంటాయి. అదేవిధంగా లాటరీ అని ఉంటుంది. లాటరీ అనేది కేరళలో ఇప్పుడు కూడా రన్ అవుతుంది, కానీ తెలంగాణ ఆంధ్రాలో రన్ అవ్వట్లేదు, నిషేధం ఉంది. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు కూడా లాటరీ అనేది రన్ అవుతుంది, కానీ కొన్ని రాష్ట్రాల్లో లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే బెట్టింగ్ కూడా కొన్ని రాష్ట్రాలు అనుమతి ఉంది కాబట్టి ఎక్కడైతే అనుమతి ఉందో అక్కడికి పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. చేసుకొని ఇది సోషల్ మీడియా కదా, ఇదేం దేశమంతా వచ్చేస్తుంది, దీన్ని ఎలా ఆపుతారు, ఎవరు ఆపుతారు? సో ఈ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఈ విషయం తెలిసినప్పటికి కూడా ఈ యొక్క సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా దీన్ని ఎట్లా అడ్డు చెప్పాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది.
సో ఈ విధంగా జరుగుతున్నది. విజయ్ దేవరకొండ వాళ్ళు చెప్పింది కూడా అదే, దీనికి చట్టబద్ధం ఉందంట కదా అంటున్నారు. చట్టబద్ధంగా ఉన్నాం అనుకున్నాం, మాకు తెలియదు అని చెప్పడం జరిగింది. అలాగే శ్రీముఖి చెప్పడం జరిగింది. ఈ యొక్క శ్రీముఖి లాంటి వాళ్ళు ఏంటంటే డబ్బు ఇస్తే ఏమైనా చేస్తారా, డబ్బు ఇస్తే ఎటువంటి అడ్వర్టైజ్మెంట్ అయినా చేస్తారా అని పబ్లిక్ అడుగుతున్నారు. అలాగే విజయ్ దేవరకొండ నేను ఒక పెద్ద హీరోవి, నువ్వు డబ్బు కోసం ఏమైనా చేస్తావా, రాక రాక ఒక తెలంగాణలో ఒక ప్రముఖ హీరో అయ్యాడు అనుకుంటే అతని లైఫ్ అతనే చెడగొట్టుకుంటాడేమో అని కూడా అనిపిస్తుంది. ఈ వ్యవహారం వల్ల ఏమైందంటే విజయ్ దేవరకొండ రిలీజ్ అయిపోయే సినిమా మీద ఎఫెక్ట్ పడుతున్నది. అతని సినిమా కూడా చాలా మంది కూడా చూడకుండా ఉండే అవకాశం ఉంది. నెగిటివ్ ఇమేజ్ కూడా విజయ్ దేవరకొండ వస్తుంది. అతని ఈ విషయం గమనించాలి. ఇటువంటి కేవలం డబ్బు కోసము ఇటువంటి బెట్టింగ్ యాప్స్ నటించడం, చట్టవిరుద్ధమైన వాటిలో నటించడం కూడా ఇది తీవ్రంగా అభిమానులు కూడా ఖండిస్తున్నారు, పబ్లిక్ కూడా ఖండిస్తున్నారు.
ఇట్లా ఒక తల్లి బెట్టింగ్ దీనిల గురించి అని అంటే తోటి కోడలు బిడ్డను చంపిన వాళ్ళకు ఎలాంటి శిక్షలు వేస్తే బాగుంటుంది?
ఆమెకి ఏంటంటే రోడ్డు మీద బట్టలిప్పి మరీ ఆమెకి ఉరిశిక్ష విధించాలి. అటువంటి వాళ్ళకి కూడా రోడ్డు మీద బహిరంగంగా ఉరిదీయాలి. లేదంటే ఏ చేతులతో కూడా పాపని చంపేసిందో ఆమె చేతులు రెండు కూడా కట్ చేసేయాలి. చేతులు రెండు కట్ చేసేసి అలాగే బతకనివ్వాలి. ఎందుకంటే ఆమెకు జీవితాంతం గుర్తుండాలి, ఎవరు పాపని చంపినామే ముక్కుబచ్చలారని 5 సంవత్సరాల పాపని చంపుతుందా. ఇటువంటి కఠిన శిక్షలు విధించాలి. ఈ మధ్య కూడా చూస్తున్నాం చాలా మంది ఆడవాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు చంపేస్తున్నారు. నిన్న కూడా ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఒక కుటుంబం ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, వాళ్ళకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వాళ్ళు చక్కగా కూతురికి కూడా పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే ఆమె ఏం చేసిందంటే మొగుడిని వదిలేసింది. మొగుడిని వదిలేసేసి వేరే వాడిని పట్టుకుంది, ఒక ముస్లిమ్స్ ఆయన్ని పట్టుకొని అతనితో జీవితం గడుపుతుంది. తండ్రి ఏం చేశాడు, ఇదంతా చూసి ఇదేంది చండాలము అని ఆ సెక్యూరిటీ గార్డ్గా చేస్తున్నాడు అతను అని ఆమె కూతురికి చెప్పాడు. ఏంది ఇట్లాగా నీకు అమ్మగా పెళ్లి చేస్తే మొగుడుతో ఉండాలి కానీ మొగుడిని వదిలేసి వేరే వాడితో ఎవరితో ఉంటావు ఏందని చెప్పి తిట్టడం జరిగింది. అతను అలా చెప్పాడని ఆమె ఏం చేసిందంటే ఆ కూతురు ఆమె తల్లి కలిసి ఆమె వాళ్ళ నాన్నని చంపేశారు. నిన్న ఏం చేశారంటే వీళ్ళందరూ కూడా ఎంత భయంకరమైందో చూడండి.
ఎందుకు ఇట్లా చేస్తారు మరి ఆడవాళ్ళు?
అతనికి మందు తాగే అలవాటు ఉందంట, కళ్ళు తాగుతున్నాడు అతను. కళ్ళులో నిద్ర మాత్రలు కలిపి పెట్టారట.
ఘోరం ధర అయింది కదా, ఘోరం.
ఈ యొక్క జావీద్ అని ఆమె లవర్ వచ్చాడంట. ఇక్కడ చెప్తున్నదే, ఈ మధ్య ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే లవర్ను ఉపయోగించుకుంటున్నారు అందరూ.
చాలా ఘోరం.
లవర్ని ఉపయోగించుకొని తండ్రిని చంపుతారు, వీలైతే తల్లిని చంపుతారు, వీలైతే మొగుని చంపుతారు, వీలైతే అన్నం చంపుతారు. వీళ్ళు దయ్యాల మహిళలకి ఏమైనా దయ్యం పట్టిందా అనేటువంటి భయమైనటువంటి పరిస్థితి కూడా ఇప్పుడు తెలంగాణలో ఉంది. అసలు రీసెంట్గా అయితే పెళ్లి చేసుకోమని చెప్తున్నారు చాలా మంది. అమ్మో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే భయం వేస్తుంది.
మాట్లాడుతుందా?
ఎందుకంటే హనీమూన్కి వెళ్తే హనీమూన్ ఎక్కడ చంపేస్తుందో పెళ్ళానికి ఏ లవర్ వస్తే వాడు చంపుతాడో, ఎందుకు వచ్చింది కూడా బాబు అని అందరూ భయపడుతున్నారు. పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా పెళ్లిళ్ళు క్యాన్సిల్ చేస్తున్నారు చాలా మంది. అటువంటి పరిస్థితి ఉంది ఈ రోజున, భయపడుతున్నారు నిజంగానే.
భయం అవుతుంది, పెళ్లి చేసుకోవాలంటే భయం అవుతుంది.
ఎందుకంటే విశ్వాసనామ సంవత్సరం ప్రకారము ఒక రహస్య దయ్యపు తరంగాలు వచ్చినాయి. ఈ యొక్క ఆకాశంలో రహస్య దయ్యపు తరంగాలు వచ్చి వీళ్ళందరూ మైండ్లో ఎక్కినాయి కాబట్టి ఇటువంటి విచిత్రమైనటువంటి నేరాలు మహిళలు చేస్తున్నారు. రీసెంట్గా చూస్తే ఇప్పుడు ఈ సంఘటన చెప్తే ఆమె ఆ యొక్క అమ్మాయి తన లవర్ని హెల్ప్ తీసుకొని అతని వాళ్ళ అమ్మ సహాయం కూడా తీసుకొని వాళ్ళ నాన్నని కళ్ళు తాగుతా అంటే అందులో నిద్ర మాత్రలు కలిపి ఫుల్గా తాగి చంపేశారు. నిద్ర మాత్రలు తాగి నిద్రపోయిన తర్వాత అతని తల మీద ఈ యొక్క దిండు పెట్టి ప్రెస్ చేసేసి అతను చంపేశారంట. ఇంకా ఇక్కడ ఫినిషింగ్ టచ్ ఏంటంటే వీళ్ళు చంపేసిన తర్వాత శుభ్రంగా సెకండ్ షోకి సినిమాకి వెళ్ళారంట వాళ్ళు.
చంపేసి.
చంపేసిన తర్వాత సెకండ్ షోకి వెళ్ళారట, వెళ్ళి ఎంజాయ్ చేస్తారంట వాళ్ళు.
వావ్!
ఈ అమ్మాయి వాళ్ళ లవరు కూడా కలిసి, కూతురు అతని లవరు కలిసి ఆ యొక్క డెడ్ బాడీని తీసుకొని ఈ యొక్క క్యాబ్ బుక్ చేసుకున్నాడు. క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళేసేసి ఇక అక్కడ అతను అడిగాడంట, ఈడేంది, అతనికి డౌట్ వచ్చింది వీడు చచ్చిపోయినాడు శవం అని. వీళ్ళు ఏం చెప్పారంటే అతను మందు తాగాడండి, ఫుల్గా కళ్ళు తాగేసేసి నిద్ర మత్తులో ఉన్నాడని చెప్పారట. యాక్చువల్గా అది శవం. ఆయన తీసుకెళ్ళిపోయి శుభ్రంగా కూడా అక్కడ పడేసేసి నీళ్ళలో పడేసి చెరువులో వీళ్ళు శుభ్రంగా హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ యొక్క మర్నాడు విషయం కనబడక కూడా తెలిసేటప్పటికి వీళ్ళే మిస్సింగ్ చేసి పెట్టారు. నేను చూడండి, చంపటము మహానటులు ఎక్కువైపోయారు, మహానటులు ఎక్కువైపోయారు. ఇప్పుడు ఆమెమో సొంత పిన్నే కూతుర్ని చంపేసి
ముఖ్యంగా ఫినిషింగ్ టచ్ ఏందంటే మీ పెళ్లి చేసుకునేటోళ్ళకి ఏం చెప్తారు?
ఆమె యాక్ట్ చేయడం. ఈ పెళ్లి చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ రోజుల్లో కన్యత్వ పరీక్షలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందేమో అని కూడా డౌట్ వస్తుంది. కన్యత్వ పరీక్షలు చేసే పెళ్లి చేసుకోవాలేమో అనే పరిస్థితి వస్తుంది. ఈ మధ్య కూడా ఒక ప్రముఖ యాంకర్ ఒక చెప్తున్నది, ఆమె కూడా ఈ రోజుల్లో ఎవ్వరు కూడా ఫస్ట్ నైట్లను అనద్దు, ఫస్ట్ నైట్ అనే పదం ఎవ్వరు ఉపయోగించొద్దని చెప్తుంది ఆమె. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ నైట్లో అయిపోతున్నాయి అందరికీ.